ఘుమఘుమలాడే ఈ 4 రకాల పొడులను తయారు చేసి పెట్టుకుంటే కూరలు లేనప్పుడు కూడా అన్నం మొత్తం తినేయచ్చు. అన్నంలో కాస్త పొడి వేసుకుని నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవి నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి. పొడులను ప్రిపేర్ చేయడం కోసం ముందుగా కారాన్ని తయారు చేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, 3 స్పూన్ల మినప్పప్పు, 3 స్పూన్లు శనగపప్పు, మన కారానికి సరిపడా ఎండుమిర్చిని వేసి వేయించుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ ఎండుమిర్చిని వేసుకోవచ్చు. 4 రకాల పొడిలోకి కారాన్ని వాడతాం కాబట్టి కాస్త ఎక్కువగానే ముందుగానే ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. ఇవి కాస్త చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని మిక్సీ చేసుకోవాలి. పొడుల్లోకి వేసుకోవడానికి కారం రెడీ. దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఒక కప్పు పెసరపప్పును తీసుకుందాం. పెసరపొడి తయారు చేయడం కోసం పెసరపప్పు వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇవి కాస్త వేగి చల్లారడానికి టైం పడుతుంది. ప్రాసెస్ అంతా చాలా ఈజీగా అయిపోతుంది. చల్లారిన పెసరపప్పును ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మన కారానికి సరిపడా ముందుగా ప్రిపేర్ చేసుకున్న కారపొడిని వేసుకోవాలి. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన పెసరపొడి రెడీ. దీన్ని ఒక డబ్బాలో వేసుకుని మూత పెట్టుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. చాలా చాలా టేస్టీ అయిన హెల్దీ అయిన రెసిపీ ఇది. పిల్లలు కూడా కలిపితే అన్నం మొత్తం తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నువ్వుల పొడి ఎలా తయారు చేయాలో చూద్దాం. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఒక కప్పు నువ్వులను వేసుకుని వేయించుకోవాలి. నువ్వులు చాలా త్వరగా వేగిపోతాయి కాబట్టి లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఇలా వేయించుకున్న నువ్వులను ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన నువ్వులను ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న కారాన్ని రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన నువ్వుల పొడి రెడీ. వీటిని కూరల్లో కూడా వేసుకోవచ్చు. కంది పొడి తయారు చేయడం కోసం స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఒక 2 కప్పుల కందిపప్పును వేసుకుని వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత కందిపప్పుని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. కందిపప్పును ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. చల్లారని కందిపప్పును ఒక మిక్సీ జార్లోకి తీసుకుని రుచికి సరిపడా సాల్టు, కారం వేసుకుని మిక్సీ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన కందిపొడి రెడీ. పొడులన్నీ తయారు చేయడానికి 10-10 నిమిషాలు పడుతుంది అంతే.
ఇప్పుడు గుల్లశనగపప్పు పొడి తయారు చేయడానికి 2 కప్పుల గుల్లశనగపప్పును తీసుకుని వేయించుకోవాలి. ఇది కాస్త వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో ఒక అరకప్పు వేరుశనగ గుళ్ళను తీసి వాటిని కూడా వేయించుకోవాలి. ఈ రెండింటిని కాస్త చల్లారనివ్వాలి. మిక్సీ జార్లోకి చల్లారిన వీటి రెండింటిని తీసుకుని రుచికి సరిపడా సాల్ట్, కారం వేసుకుని మిక్సీ చేసుకుంటే గుల్లశనగపప్పు లేదా పుట్నాల పప్పు పొడి రెడీ. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చిన వాళ్ళు దీంట్లోనే కాస్త వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మిక్సీ చేసుకోవచ్చు. వెల్లుల్లి ఇష్టపడే వాళ్ళు ఆ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పొడులన్నీ తయారు చేయడం చాలా చాలా ఈజీ. ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే నెల రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.